ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. స్కూలు బస్సుకు ఘోర ప్రమాదం, పరిస్థితి దారుణం. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ట్రాక్టర్ను ఢీకొట్టిన స్కూల్ బస్సు, నలుగురు విద్యార్థుల మృతి. పాఠశాల బస్సు ట్రాక్టర్ను ఢీకొట్టిన ఘటనలో పలు కుటుంబాల్లో తీవ్ర విషాదం అయితే నింపింది. కర్ణాటకలోని బాగల్కోట జిల్లా అలగూరు సమీపంలోని సోమవారం ఉదయం జరిగిన ఈ దుర్ఘటనలో నలుగురు విద్యార్థులు అక్కడికక్కడే మృతి చెందినట్లు పోలీసులు వెల్లడించారు. ఈ ప్రమాదంలో మరో 8 మందికి గాయాలయ్యాయి. ఈ విద్యార్థులంతా కూడా వర్ధమాన్ మహావీర్ ఎడ్యుకేషనల్ సొసైటీకి చెందిన వారిగా అయితే గుర్తించారు. వీరంతా కూడా ఆదివారం రాత్రి కవటగిరిలో పాఠశాల వార్షికోత్సవానికి హాజరై తిరిగి వస్తూ ఉండగా ఈ ఘటన అయితే చోటు చేసుకుందని అయితే చెప్తున్నారు. మృతి చెందిన విద్యార్థుల వయసు 13 నుంచి 17 ఏళ్ల మధ్య ఉంటుందని పోలీసులు తెలిపారు. ఇక గాయపడిన వారిని, క్షతగాత్రులందరినీ కూడా సమీపంలోని ఆసుపత్రులకు అయితే తరలించి చికిత్స అందజేస్తున్నారు. సీఎం సంతాపం అయితే తెలిపారు. మృతులందరికీ కూడా ఈ ప్రమాదంపై సీఎం సిద్ధరామయ్య ట్విట్టర్ వేదికగా స్పందించారు. మృతులందరికీ తన సంతాపం ప్రకటించిన ఆయన విద్యార్థుల మృతిపై విచారం వ్యక్తం చేశారు. ఈ ఘటనలో మృతుల కుటుంబాలకు 2 లక్షలు, అలాగే గాయపడిన వారందరికీ కూడా 50,000 రూపాయల చొప్పున పరిహారాన్ని అయితే ప్రకటించారు.